దేవునికి ప్రియమైన వారులారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఈ ఉదయకాలపు గెత్సేమనే వాగ్దాన సందేశాలలో మీతో కలుసుకోవటానికి మహాదేవుడు కృప అనుగ్రహించాడు. మీరు ఏ ప్రాంతంలో ఏ స్థలంలో ఉన్నారో మీరు పడకల మీద లేచి మీరు ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు మీ అవసరత అక్కర తీర్చబడుతుందో లేదో, మాకు మా మధ్య దేవుడు ఉంటాడో లేదోనని ఆలోచన మీరు కలిగి ఉన్నారేమో, మీరు భయపడవద్దు. ఈరోజు ఒక చక్కటి ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో నా దేవుడు ఒక చక్కటి వాగ్దానాన్ని ఇచ్చి మిమ్మల్ని ఆయన తృప్తిపరిచి ఆనందములో ఆయన నడిపించనై ఉన్నాడు. తిమోతి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసునందు నరుడు. నరుడు. ప్రియులారా, వాక్యంలో పౌలు గారు తిమోతికి రాస్తూ ఈ సంఘానికి ఈ మాటను అంటున్నాడు కదా, దేవుడు ఒక్కడే, దేవుడు అనేక మంది లేరు, దేవుడు ఒక్కడే. ఆ దేవుడు ఆత్మస్వరూపి అయి ఉన్నాడు, వెలుగు రూపంలో ఉన్నాడు. ప్రియులారా, ఆకార రూపంలో ఉండే దేవుడు కాదు మన దేవుడు. నరులకు మధ్యవర్తిగా ఈరోజు అందించే వాగ్దాన సందేశం ఏమై ఉన్నదంటే, ఆయన మనకు మధ్యవర్తిగా ఉండబోతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మధ్యవర్తిగా ఉండబోతున్నాడు. ఒకవేళ నీకు మధ్యవర్తులు ప్రియులారా లేరేమో, మధ్యవర్తులు నీకు సహాయపడలేదేమో, మాట ఇచ్చి ఆలోచన ఇచ్చి మీతో వచ్చి ప్రియులారా వారు సహకరించలేకపోయారు, కొనసాగలేకపోయారేమో. ఈరోజు నా దేవుడు అంటున్నాడు కదా, ఉదయకాలం పడకల మీద ప్రార్థన చేసుకుంటున్న మీతో దేవుడు చెప్తున్నాడు కదా, ఆయన మీతో ప్రియులారా మధ్యవర్తిగా మీ మధ్య, మీ పిల్లల మధ్య, మీ దాంపత్య జీవితం మధ్య, మీ అవసరత మధ్య, మీ అక్కర్ల మధ్య, మీ అపజయాల మధ్య ఆయన మధ్యవర్తిగా ఉంటాడు, మధ్యవర్తిగా ఉంటాడు. దేవుడు మధ్యవర్తిగా ఉన్నప్పుడు ప్రియులారా ఎలాంటి కార్యమైనా ఏమవుతుందంటే అది జరుగుతుంది. సముద్రానికిను ఇశ్రాయేలీలకు మధ్యలో, ఆ సముద్రము ఇశ్రాయేలీలకు మధ్యలో ఆయన మోషేనే ఏర్పరిచి నియమించాడు. మోషేని నియమించినప్పుడు ఆ ఎర్ర సముద్రం ప్రియులారా ఆయన మధ్యవర్తిగా నిలబడినప్పుడు, స్తోత్రం హల్లెలూయా, మధ్యవర్తిగా నిలబడినప్పుడు తన ప్రజలకు ఎదురైన సముద్రం ఏమైందంటే రెండు పాయలుగా చేర్చబడింది. అంటే ఎందుకు సముద్రం లోబడింది, సముద్రం మాట వినింది. సముద్రం ప్రియులారా ఇశ్రాయేలీలకు దారి ఇచ్చిందంటే దేవుని వాక్యములో మనం చూస్తున్నాం కదా, ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. ఆ రోజు ఇశ్రాయేలీలకు సముద్రం దగ్గర మోషే కాలములో మధ్యవర్తిగా ఉన్న దేవుడు ఉదయకాలం పడకల మీద ప్రార్థన చేసుకుంటూ ఉన్న మీకు ఆయన ఈ తిమోతి పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం ప్రకారంగా ప్రియులారా, నరులకు మధ్యవర్తి అయి ఒక్కడే ఆయన క్రీస్తు యేసు అయిన నరుడై ఉన్నాడు. నరులకు అనగా ఈరోజు నీకు నీ కుటుంబానికి ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు, మధ్యవర్తిగా ఉన్నాడు. దావీదు గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ దావీదుకిని గొలియాతుకు మధ్యలో ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు, మధ్యవర్తిగా ఉన్నాడు. బైబిల్లో మనం చూస్తున్నాం ప్రియులారా, చిన్న గొర్రెలు కాసుకునే గొర్రెల కాపరి, అతనికి ఎలాంటి బలము లేదు, యుద్ధము లేదు ప్రియులారా, యుద్ధము నేర్చుకున్నవాడు కాదు, నైపుణ్యత లేనివాడు. అయితే బైబిల్లో మనం చూస్తున్నాం కదా, ఆ గొలియాతుని దావీదు ఒకే ఒక రాయితో ప్రియులారా సునాయాసనంగా కొట్టి బోర్లగా పడగా తన తలను నరికి చేతిలో తీసుకుని ఆయన ఇశ్రాయేలు ప్రజలకు విజయాన్ని జయాన్ని సమకూర్చినట్లుగా చూస్తున్నాం. కారణం ఏమిటి అంటే దేవుని వాక్యములో ప్రియులారా యేసు ప్రభువారు వారికి మధ్యవర్తిగా ఉన్నాడు. బైబిల్లో ఈరోజు దేవుడు నీకు అందిస్తున్న వాగ్దానపు వచనమేమై ఉన్నదంటే, నీ కుటుంబానికి సాతానుడికి లేక నీకు నీ బిడల మధ్యలో ప్రియులారా ఆయన మధ్యవర్తిగా ఉండి ఆయన గొప్ప కార్యాలను ఆయన చేసే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, మనుషులు మధ్యవర్తులుగా ఉంటే, అయిన వారు మధ్యవర్తులుగా ఉంటే, డబ్బు ధనం మధ్య మధ్యగా ఉంటే, ఆస్తి సిరి సంపదలు అధికారులు ఉంటే మరి విజయం సాధించవచ్చని నీ ఆలోచన. కానీ పౌలు గారు ప్రియులారా తిమోతికి రాస్తూ బలపరిచే మాట ఏమిటంటే ఆయన మనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఉదయకాలం ప్రార్థించుకొని వెళ్ళబోతున్నా మీతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, భయపడవద్దు సహోదరి సహోదరుడా, ఆయన మధ్యవర్తిగా ఉండి నడిపించే దేవుడు. యెషయా గ్రంథములో ఒక మాట మనం చదువుకుంటాం. యెషయా గ్రంథము రెండవ అధ్యాయములో రెండవ అధ్యాయములో ప్రియులారా నాలుగవ వచనం, నాలుగవ మాటలో ఆ మొదటి రెండు లైన్లు మనం చూచినప్పుడు ఆయన మధ్యవర్తి అయి అన్ని జనులకు న్యాయము తీర్చుటకు అనేక జనులకు తీర్పు తీర్చును, తీర్పు తీర్చును. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. బైబిల్లో మనం చూస్తున్నాం కదా, దేవుడు మధ్యవర్తిగా ఉండి నీకిచ్చే ఆశీర్వాదం ఏమిటంటే ఆయన న్యాయము తీర్చును అన్నాడు. న్యాయము తీర్చును. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడలారా, ఆయన నీకు న్యాయము తీర్చబోతున్నాడు. మధ్యవర్తిగా ఉండి నరులకును ప్రియులారా, అంటే ఆయన మనకు మధ్యవర్తిగా ఉండి, యెషయా గ్రంథము రెండు ప్రియులారా, బైబిల్లో మనం చూస్తున్నాం కదా, నాలుగో వాక్యములో అంటున్నాడు కదా, ఆయన అన్ని జనులకు అంటే నిరాశగా నలిగిపోయి కృంగిన మన జీవితాలకు ఆయన మధ్యవర్తిగా ఉండి న్యాయము తీరుస్తాడు. ఇశ్రాయేలీయుల యొక్క ఐగుప్తి ప్రయాణములో మధ్యవర్తిగా ఉండి ప్రియులారా సముద్రము దగ్గర విజయాన్ని ఇచ్చాడు. ఇక్కడ అంటున్నాడు వాక్య భాగములో, మధ్యవర్తిగా ఉండి ఆయన న్యాయము తీర్చే దేవుడై ఉన్నాడు. న్యాయము తీరుస్తాడు. నీ జీవితంలో అన్యాయమైపోయిన పరిస్థితి మనుషులు కల్పించారేమో, నా దేవుడు అంటున్నాడు కదా, న్యాయము తీరుస్తాడు. నీ కుమారుడికి ఉద్యోగం ఇచ్చి న్యాయం, నీ కుమార్తెకి వివాహం చేసి న్యాయం, నీకు ఒక సొంత గృహాన్ని ఇచ్చి న్యాయం, నీ కోర్టు సమస్యల్లో విజయం ఇచ్చి న్యాయం తీరుస్తాడు. మిత్రమా, ప్రియ దేవుని బిడలారా, మీ భార్య భర్తల మధ్య సమాధానం ఇచ్చి ఆయన న్యాయము తీర్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఇచ్చే వాగ్దానం గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో ఏమై ఉన్నది అంటే, ఆయన న్యాయము తీర్చే దేవుడై ఉన్నాడు. బైబిల్లో మధ్యవర్తిగా ఉండే దేవుడై ఉన్నాడు. మధ్యవర్తిగా ఉండి న్యాయము తీరుస్తాడు. మీరెక్కడ ఏ స్థలములో ఉన్నారో మృకరించండి. మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము ఈ వాగ్దాన సందేశాల్లో మీరు మధ్యవర్తిగా ఉండి ప్రజలకి న్యాయం తీర్చండి. మధ్యవర్తిగా ఉండి మీరు ఆదరియండి ప్రభువా. ఏ ప్రాంతంలో ఈ వర్తమానాలు వింటున్నారో మీరు ఆదరించి సహాయపడుతండి. కృప చూపించి ద్వారాలు తెరవండి. విజయమి, జయమి, ఆశీర్వాదమి, నెమ్మది, సమాధానములతో నింపి ప్రభువా ప్రతి కుటుంబాన్ని, గుడారాన్ని దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఉదయకాలం, రేపు ఉదయకాలం ఇదే సమయానికి కలుసుకుందాం.